అందరికీ ప్రభైన క్రీస్తు నామంలో శుభములు వందనములు మరి ఒకసారి తెలియచేస్తున్నాము. అందరూ బాగున్నారా అండి? అందరు ఇక్కడే ఉన్నారా? ఒక్కసారి ఇదే చిరునవ్వు ఇంకొంచెం పెద్దగా, కొత్త మందిరం వచ్చింది కదా. అసలైతే నిన్న నైట్ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళటానికి అసలు వెళ్ళబుద్ధి కాలేదు, ఎంత మురిసిపోతున్నానో దీన్ని చూస్తూ, అసలు అంత నచ్చింది. అండ్ అదే చిరునవ్వుతో ఒకసారి మీ పక్క వారిని పలకరించండి. ఓకే, మీకు డిస్ప్లే మీద టీవీ అందరికీ కనిపిస్తుంది అని అనుకుంటున్నాను.
డిస్ప్లే
మీద మన ఇదివరకు మందిరము, ఇప్పుడు మందిరము, నేను మాట్లాడుతూ ఉంటాను, డిస్ప్లే జరుగుతూ ఉంటుంది, డిస్ప్లే జరుగుతూ ఉంటుంది.
మీరు చూడండి.
అంటే నేను ఏమి చెప్పను ఉద్దేశించాను అంటే, లాస్ట్ వీక్ నుంచి ఈ వీక్ వరకు 1 వీక్లో ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనేది రావటానికి గల కారణానికి ప్రతి ఒక్కరూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీ మీ వంతు మీ మీ పాలు ఇందులో పంచుకున్నారు.
ఓకే.
అట్లా ఆ పిక్స్ చూస్తుంటే అనిపించింది అనమాట, లాస్ట్ వీక్ వెళ్ళిపోయే ముందు ఇక్కడ నుంచి నెక్స్ట్ వీక్ ఈ రూపం ఉండదు, సో మన వాళ్ళకి మళ్ళీ గుర్తు చేయాలి మనం అందరం ఇలా ఉండేది అని చెప్పి. అందుకని చెప్పి ప్రతిదీ అనమాట కావాలని వెళ్ళి దగ్గరుండి మరి వీడియో తీసుకొని వచ్చాను. అట్లా అసలు ఇంత చేంజ్ అనేది వచ్చింది అని అనిపిస్తూ ఉందన్నమాట ఇప్పుడు. అండ్ అట్లానే మత్తయి సువార్త 20వ అధ్యాయము 1 నుంచి 16 వచనాల్లో మనం చూసినట్లయితే యజమానుడు ఈ పారబుల్ అందరికీ గుర్తుంది కదండి. ఉంది. సో నిన్న నైట్ తీసిన పిక్స్ అవి, నిన్న సాటర్డే నైట్ తీసిన పిక్స్ అన్నమాట. సో మత్తయి సువార్త 20వ అధ్యాయము 1 నుంచి 16 వచనాలు, బైబిల్ తెరవనవసరం లేదు. ఇందులో మనం ఒక సన్నివేశాన్ని చూస్తూ ఉంటాం కదా, ఏది అంటే యజమానుడు ప్రతి తనకి పనివారిని నియమించుకుంటాడు తన విన్యార్డ్లో పని చేయడానికి నియమించుకున్నాడు. పొద్దున్న 9 నుంచి సాయంత్రం వరకు 5 వరకు లేదా 6 వరకు పనులు వస్తూనే ఉంటారు. వాళ్ళు చేయవలసిన వంతులో వారి పను వారి పొద్దున్నుంచి ఉన్న వాళ్ళు సాయంత్రం వరకు ఉంటారు, మధ్యాహ్నం నుంచి వచ్చిన వారు చివరి వరకు ఉంటారు, ఆఖరి గంటలో వచ్చి చేసిన వారు కూడా చివరి వరకు ఉంటారు. కానీ అక్కడ పొద్దున్న నుంచి వచ్చిన ఆయనకి 1000 రూపాయలు, మధ్యాహ్నం నుంచి వచ్చిన ఆయనకి 500, ఆఖరి గంటలో వచ్చిన ఆయనకి 200 రూపాయలే ఇచ్చారండి యజమాని? లేదు కదా. మొట్టమొదటిగా ఎవరైతే వచ్చి ఈ పనిని ఆరంభించారో అప్పటి నుంచి మళ్ళీ ఏది ఆఖరి గంటలో లేదు, మన ఎగ్జాంపులే తీసుకుందాం, అంతెందుకు మన మందిరమే ఉంది. ఈ ఆలోచన ఇలా రావాలి అని ఒక వ్యక్తికి వచ్చిన ఆలోచనని అక్కడి నుంచి ఆ వ్యక్తి నుంచి ఆఖరికి నిన్నొచ్చి హాయ్ బాయ్లు చెప్పి ఒక కుర్చీ ఇలా నుంచి అలా పక్కకి జరిపిన వారికి కూడా, ఈ కుర్చీ ఇటు నుంచి కుర్చీ పక్కకి జరిపిన వారికి కూడా సేమ్ ఒకే సమపాలనలో దేవుడు తన దీవెనను ఆశీర్వాదాన్ని అనేది దయచేస్తాడు. అందుకని చెప్పి మీ అందరూ ధన్యులండి. అందును బట్టి మిమ్మును బట్టి మీరు దేవాతి దేవుని నామాన్ని స్తుతించాలి. అంతేనా అండి? హల్లెలూయా, హల్లెలూయా.
అట్లా ఎవరు ఎప్పుడు వచ్చాము అనేది కాదు, కానీ ఇక్కడ ఉండి పని జరిగించేవారు కొంతమంది అయితే గూగుల్ మీట్లో అయినప్పటికీ ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్న, సాయంత్ర కాలాల్లో, రాత్రి కాలాల్లో కూడా ప్రతిరోజు ఈ 4 పూటలు తమ ప్రార్థన అనే వెలను, తల్లులుగా మీరు, తండ్రులుగా మీరు, గూగుల్ మీట్లో ఉన్నవారైనప్పటికీ ప్రార్థన అనే వెలను చెల్లించి ఇక్కడ ఈ పని ఇటు రీతిగా జరగాలి అంటే సఖ్యత అనేది కావాలి. ఒకరికొకరు మాట్లాడుకోవటానికి, లేదు మనం కాల్ చేసినప్పుడు మనకి వర్కర్స్ అవైలబుల్గా ఉండటానికి, ప్రతీది ఒక ఆర్డర్లో జరగటానికండి. కేవలం మనుషులు మాట్లాడుకుంటే అయిపోయేది కాదు. ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరు ఒక అండర్స్టాండింగ్తో, ప్రార్థనతో ముందు మనము ప్రారంభిస్తేనే మనకి ఎక్కడ ఏ ఆటంకము లేకుండా మనం అనేది ముందుకి కొనసాగగలము. అవును కదా? అటు రీతిగా ఇదంతా ఇప్పటి వరకు ఇక్కడ వరకు వచ్చి 2 ఏసీలతో హ్యాపీగా చల్లగా కూల్గా కూర్చొని దేవాతి దేవుని నామాన్ని ఇట్టి రీతిగా మహింపరచడానికి దేవుడిచ్చిన మనకిచ్చిన మహాకృపను బట్టి మరి ఒకసారి రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.